నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. అర్థం తెలియక నీవు వ్యర్థంగా బతకకు, అర్థం తెలియక నీవు వ్యర్థంగా బతకకు. పరమార్థమున్నదని ప్రభు కొరకే బతకమ, పరమార్థమున్నదని ప్రభు కొరకే బతకమ. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మ కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. పువ్వులెందుకు, కాయలెందుకు, బుదువులెందుకు, కళలెందుకు? పువ్వులెందుకు, కాయలెందుకు, బుదువులెందుకు, కళలెందుకు? ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు ఆ దేవుని కోసమేనని, ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు ఆ దేవుని కోసమేనని గమనించి తెలుసుకో, గ్రహించి మసులుకో, గమనించి తెలుసుకో, గ్రహించి మసులుకో. నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. సూర్యుడెందుకు, చంద్రుడెందుకు, రాత్రులెందుకు, పగలు ఎందుకు? సూర్యుడెందుకు, చంద్రుడెందుకు, రాత్రులెందుకు, పగలు ఎందుకు? రాత్రి పగలు దేవుడే చేసెనని ఆ దేవుని పని నీవు చెయ్యాలని, రాత్రి పగలు దేవుడే చేసెనని ఆ దేవుని పని నీవు చెయ్యాలని. ప్రభువును ప్రకటించి పాపిని రక్షించి, ప్రభువును ప్రకటించి పాపిని రక్షించి పరలోకం చేర్చాలని, పరలోకం చేర్చాలని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది.